అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు జనవరి నెల పింఛన్లకు సంబంధించి అయిన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఒకరోజు ముందుగానంటే ఈ నెల డిసెంబర్ 31వ తారీఖునే పింఛన్లు పంపిణీ చేస్తుండడంతో పాటుగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అలాగే కొత్త పింఛన్లు వీరికి జనవరి నెలలో మంజూరైనట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్లకు సంబంధించి ఏం చెప్పింది, ఎవరికి పింఛన్లు జమ కాబోతున్నాయి, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా చిన్న వీడియో, 2 లేదా 3 నిమిషాల వీడియో మాత్రమే, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించండి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల వారందరికీ కూడా ఈ జనవరి నెల పింఛన్లను జనవరి 1వ తారీఖున ఆప్షనల్ హాలిడే న్యూ ఇయర్ కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్ 31వ తారీఖునే లబ్ధిదారులందరికీ కూడా పింఛన్లు పంపిణీ చేయాలని అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. ఇక జనవరి 1వ తారీఖున ఇవ్వాల్సిన పింఛన్ను డిసెంబర్ 31వ తారీఖునే పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. అంతేకాకుండా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ నెలలో మనకు స్పౌస్ పింఛన్ మంజూరైంది. అంటే ఎవరైతే భర్తకు పింఛన్ వస్తూ ఉండి వారు గనక భర్త గనక చనిపోతే వారి పెన్షన్ను వారి భార్యలకు బదిలీ చేస్తూ కూడా ఈ స్పౌస్ పింఛన్ను మంజూరు చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు కొంతమందికి అయితే ఈ యొక్క పింఛన్ను విడుదల చేసింది. ఈ పింఛన్ను విడుదల అయినటువంటి వారందరి లిస్టు సచివాలయాల్లో ఈకేవైసీ కోసం రావడం జరిగింది. ఇక ఇప్పటికే మిమ్మల్ని అధికారులు సంప్రదించి ఈకేవైసీ చేస్తుంటారు. మీకు రేపు ఖచ్చితంగా ఈ యొక్క పింఛన్ అనేది ఉదయం 5:30 నుంచి కూడా మీకు పింఛన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.